గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అప్పులు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, అనారోగ్యాలు పారవడం, మరియు ధనం రాకపోవడం, వివాహం అవ్వకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము. అదేవిధంగా మంచి కూడా ఉంటుంది. ఏమిటి? మంచి జాబ్ రావడం కావచ్చు, బాగా ధనం సంపాదించడం కావచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు, మంచి సంతానం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, ఇబ్బంది ఎందుకు పడతాము, ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి లగ్నం 12 రాసులు ఎలా ఉంటాయో 12 లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఏదైనా ఒక జీవి కావచ్చు. ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అది ఎలాగ చేసుకోవాలి, ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి, పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి పూర్వజన్మ కర్మ ఏ రూపేణ వస్తుంది అనేది ఒక లెక్క ఉంటుంది. అయితే మీరు పూర్వజన్మ కర్మను తొలగించుకునేటువంటి గ్రహాలు ఏ రాశిలో ఉండే గ్రహాలకి దానం ఇవ్వాలి అంటే మీ లగ్నం నుంచి 11వ స్థానంలో మీనరాశిలో ఉండే గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వాలి ఎప్పుడు కూడా. అప్పుడు మీకు పూర్వజన్మ కర్మ తగ్గుతుంది.
అదేవిధంగా మీ లగ్నం నుంచి పంచమ స్థానంలో కన్యారాశిలో ఉండే గ్రహాలకు సంబంధించిన దేవతారాధన చేయాలి. నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, అది వీడియో ఎండింగ్ వరకు చూడండి, తెలుస్తుంది ఏ గ్రహానికి ఏ దానము, ఏ గ్రహానికి ఏ గోసేవ, ఏ గ్రహానికి ఏ దేవతారాధన అనేది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, పూర్వజన్మ కర్మ అసలు ఏ రూపంలో వస్తుంది మీకు వృషభం వారికి అంటే గురుశాపం ఉంటుందండి పూర్వజన్మ కర్మలో వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అందులో పర్టికులర్గా గురువు కనుక నీచబడి పాడైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు చేయవలసింది ఏమిటంటే వీలైనంత మట్టుకు ఆలయాల్లో అరటిపళ్ళు స్వామివారి కోసమని ఇవ్వండి, లేదా పేదలకు కూడా అరటిపళ్ళు పంచవచ్చు, గుర్తుపెట్టుకోండి. అరటిపళ్ళు పేదవాళ్ళు ఉంటారు కదా రోడ్డు మీద, వాళ్ళకి పంచినా కూడా. అలాగే తెలియకుండానే వృషభ లగ్నంలో జన్మించిన వారికి మీరు గమనించినట్లయితే వాళ్ళు టీచర్స్ చెప్పింది ఎక్కడో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకా ఇలా చెప్తే ఇంకా బాగుంది కదా, ఇంకా ఇలా ఇన్డెప్త్గా వెళ్ళొచ్చు, సార్ ఎందుకు అలా చెప్పలేదు అనే ఒక ఇది మీకు లాగుతూ ఉంటుంది. కారణం ఏమిటి? లగ్నానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. ఇది శుక్రలగ్నం, గురువేమో అష్టమాధిపతి, అది కారణం. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చేసేటువంటి పూజాది విధానాల్లో కొన్ని కొన్ని నియమ నిబంధనలు పాటించకపోవడం వల్ల, నిబంధనలు ఏవైతే ఉంటాయో అవి ఏవి పాటించకపోవడం వల్ల ఇబ్బంది పడతారు. అంటే పూర్వజన్మ కర్మ ఈ రూట్లో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఈ అంశాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ఒక పూజ చేస్తున్నాము, ఒక వ్రతం చేస్తున్నాము, లేకపోతే ఒక దానం ఇస్తున్నాము, లేకపోతే ఒక క్షేత్రానికి వెళ్ళి అక్కడ పాటించాల్సిన పాటిస్తున్నాము, అక్కడ ఏదైనా దోషం చేస్తున్నామా. గురుదోషము గురుశాపాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే పర్టికులర్గా వీళ్ళకి ఏదో రూపంలో ఎవరినో ఏదో అనడం, వాళ్ళు మిమ్మల్ని తిట్టుకోవడం జరగవచ్చు. ఇది ఒక్కోసారి చూడండి, మనం కొన్ని వీడియోలు చూస్తూ ఉంటాం, కొంతమంది తెలియక ఆకతాయితనంగా అక్కడికి వచ్చినటువంటి పురోహితుని అవమానిస్తూ ఉంటారు, వాళ్ళ మీద ఏదో స్ప్రే చేసి. అంటే అలాంటి వాటికి సపోర్ట్ చేసిన దోషమే, మీరు చేయాల్సిన పని లేదు అక్కడ. అలాంటి దానికి సపోర్ట్ చేసినా దోషమే. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా కన్యారాశిలో ఉండే గ్రహాలకి, ముఖ్యంగా కన్యారాశికి అధిపతి మీకు బుధుడు అవుతాడు కాబట్టి మీరు ఎక్కువగా విష్ణు ఆరాధన ఎక్కువగా చేయండి. దాంతోపాటు పంచమంలో ఏ గ్రహాలు ఉంటే ఏ దేవతారాధన చేసుకోవాలి, ఆరులోని ముఖ్యంగా 11వ స్థానంలో మీకు ఉండే గ్రహాలను బట్టి ఏ దానాలు ఇవ్వాలనేటువంటిది చెప్తాను. అవి వన్ బై వన్ తెలుసుకోండి. ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు 6వ స్థానంలో, లేదా మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా, ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి.
సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి, లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి. చంద్రుడు ఉన్నాడు, బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్. కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము, బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము, గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము, శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము, శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము, తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, నల్ల నువ్వులే ఇవ్వాలని రూల్ ఏం లేదు, నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ. అదేవిధంగా రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి. ఇవి ఇవ్వలేమండి, మాకు తీసుకునే వాళ్ళు లేరు, టెంపుల్స్ సరిగ్గా లేవు, తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు, ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి, బియ్యం బదులుగా బియ్యం పిండి తినిపించండి గోవుకి, కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి కుజుడికి సంబంధించింది. అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి, అందులో దేశీవాలి ఆవుకు తినిపించాలి. గురువుకి శనగలు ఇచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి. బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్లో ఏదైనా తీపి పదార్థం, తీపి చపాతీలు, చపాతీకి చక్కగా తేనె పూసి ఆ 3 చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా చేసి తినిపించండి. శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా, నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకి తీసుకెళ్ళి, దాని అదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది. బెల్లము తినిపించండి చక్కగా గోవుకి, పిడికెడు బెల్లం పెట్టండి సరిపోతుంది. మినుములు బదులుగా మీరు 4 బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు. కేతువుకు సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి. ఇది ప్రధానంగా చేయండి. అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పి చెప్పారు. పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు, వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు, లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది. ఉదాహరణకి మేషలగ్నానికి అయితే పంచమాధిపతి రవి అవుతాడు, వృషభ లగ్నానికి అయితే బుధుడు అవుతాడు, కన్యారాశి అవుతుంది పంచమం, మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం, కర్కాటకం అయితే ఈ రకంగా వృశ్చికం అవుతుంది, అంటే పంచమం కుజుడు అవుతాడు. అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి. చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడు అయ్యాడు, అప్పుడు సూర్యభగవానుడే. చంద్రుడు ఉన్నాడు, ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసనా దేవత రాజరాజేశ్వరి అమ్మవారు. కుజుడు స్కందుణ్ణి, బుధుడు విష్ణువుని, గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి, శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన, శని భగవానుడు ఈశ్వరారాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన, రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా, కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి. ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవత సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది.
మరి లగ్నం తెలియదు, రాశి తెలియదు, ఏం చేయాలి? సింపుల్, లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి. నాకు నక్షత్రము, రాశి, లగ్నం ఏమీ తెలియదండి, నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు. చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం, మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం, చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం, లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయము సాయంత్రం. దానికి మించిన రెమెడీ మరొకటి లేదు. అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు, చాలా దోషాలు ఉంటాయి. బాలారిష్టాలని, లేకపోతే మీకు పలానా ఎల్నాటి శనని, లేకపోతే పలానా పలానా రకరకాలు ఉంటాయి. ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు. అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది, తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి. ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.